నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుంటూరు నగరంలో సేవే మా లక్ష్యం సర్వేజన సేవ చారిటబుల్ ట్రస్ట్ సాలిముట్టి మార్క్ మరియు ట్రస్ట్ సభ్యులు సాలిముట్టి పవన్ బాబు, ప్రశాంతి కుమారి ఆధ్వర్యంలో ముత్యాలరెడ్డి నగర్ ఐదో లైను క్రీస్తు సంఘం అనాథ పిల్లల హాస్టల్ నందు వంద మంది పేద విద్యార్థులకి ఉచిత బట్టలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పుస్తకాలు, బ్యాగ్స్, పెన్నులు, పెన్సిల్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్రిస్టియన్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మద్దిరాల మ్యాని, నలభై మూడో డివిజన్ కార్పొరేటర్ కొమ్మినేని కోటేశ్వర, నలభై ఐదో డివిజన్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో దాసరి శంకర్, నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ సెక్రటరీ దాసరి సతీష్, దాసరి రమేష్, కరిరత్నం పాల్గొన్నారు.
ఓకే, చాలు చాలు.
సర్వే జన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ అధ్యక్షుడు సోదరుడు మార్క్ ఆధ్వర్యంలో ఈరోజు చర్చికి సంబంధించినటువంటి క్రైస్ట్ ఆర్ఫన్స్ సెంటర్లో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా మార్క్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకి, ఎక్కడైతే పేద విద్యార్థులు ఉన్నారో ఆ పేద విద్యార్థులకు సంబంధించి సేవా కార్యక్రమాలు చేయటం చేస్తూ ఉంటాడు. గతంలో కూడా పోయిన టూ మంత్స్ బ్యాక్ కళంగ నగర్లోని ఆర్సీఎం చర్చిలో కొంతమంది పేద విద్యార్థులకి మరి పుస్తకాలు పంచడం కానీ, జామెంట్రీ బాక్స్ కానీ, పెన్స్ కానీ, బట్టలు కానీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా వారి యొక్క ట్రస్ట్ ఆధ్వర్యంలో క్రైస్ట్ ఆర్ఫన్ సెంటర్లో కొంత పేద పేద విద్యార్థులకి, మరి ముఖ్యంగా తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకి బట్టలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం. అట్లానే రానున్నటువంటి రోజుల్లో కూడా ఈ యొక్క పేద విద్యార్థులకి ఏవైతే పాఠ్య
ఏర్పాటు చేసి ఇక్కడ క్రిస్టియన్కి సంబంధించినటువంటి మాస్టర్ పేరు Christian
Christ orphan centre
Christ Oxford సెంటర్లో పేద పిల్లలకి బట్టలు పంచే కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. మొదటిసారిగా వారికి ముందు మార్క్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ యొక్క క్రైస్తు ఆక్స్ఫర్డ్ సంస్థ నిర్వహించినటువంటి పాస్టర్ గారు కూడా పేద విద్యార్థులు ఎంతోమందిని ఎప్పటి నుంచో కొన్ని బ్యాచ్లుగా తయారు చేసి వాళ్ళకి టెన్త్ క్లాస్ వరకు కూడా మంచి చదువులు చెప్పించి పాలిటెక్నిక్ కాలేజీ వరకు కూడా చేర్పించి వాళ్ళకి మంచి తోడ్పాటును అందించే పాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలానే పిల్లలందరూ కూడా మంచి చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు వారి ఆధ్వర్యంలో చాలామంది కూడా ఉద్యోగాలు పొంది ఉన్నారు చెప్పారు వాళ్ళు. అలానే ఇప్పుడు ఉన్న బ్యాచ్ కూడా మంచి చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు కూడా చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మార్క్ గారు నిరంతరం.
సేవే మా లక్ష్యం. సర్వేజన చారిటబుల్ ట్రస్ట్ ఇది మేము స్టార్ట్ చేసి నాలుగేళ్ళు అవుతుంది. కానీ కొత్తగా ఈ సంవత్సరం లాంచ్ చేసాము ఈ ట్రస్టు. మేము కొంతకాలంగా ఈ స్కూళ్ళలో ఎంచుకొని కొన్ని పేద విద్యార్థులు స్కూళ్ళు ఎంచుకొని ఆ స్కూల్లో నోట్బుక్స్ ఇవ్వటం కొన్ని కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు ముత్యాలరెడ్డి నగరు ఐదో లైన్లో క్రీస్తు సంఘం ఒక ఆర్గనైజరు అనాథ పిల్లల్ని హాస్టల్ నడుపుతున్నారు. పాస్టర్ గారి ద్వారాగా మేము ఈ రోజు ఈ హాస్టల్ ఎంచుకున్నాము. ఎంచుకొని ఈరోజు వాళ్ళకి బట్టలు ఇవ్వాలని మేము ప్రేరేపించి వచ్చాము. వాళ్ళ బట్టలు ఇవ్వటం జరిగింది. మమ్మల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్న కొంతమంది ముఖ్య నాయకులు ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని ఆదరిస్తున్నారు. అలాగే మాకు అండదండలుగా ఉంటున్న పాస్టర్ గారు, మా సోదరుడు సతీషు, మా సోదరుడు మళ్ళీ సురేష్ గారు, కొంతమంది అన్నయ్యలు ఉన్నారు, శంకరన్న, కొంతమంది. మేము వీళ్ళందరి ద్వారాగా మేము కొన్ని కొన్ని కార్యక్రమం చేయాలనుకున్నాము. మేము ఈ లక్ష్యం మాది ఏంటంటే, ఎక్కడ స్కూళ్ళు ఉన్నాయో స్కూళ్ళలో కొన్ని పేద విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకి నోట్బుక్స్ కొన్ని కొన్ని వాళ్ళకి కొనుక్కోవటానికి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. అవి నెలకు ఒక స్కూల్ ఎంచుకొని నోట్బుక్స్ కార్యక్రమం, ముసలోళ్ళకి వృద్ధాంతులకు చీరల పంపిణీ కానీ వాళ్ళకి భోజన కార్యక్రమం కానీ చేపడుతూ కొన్ని.
గుంటూరు నగర పరిసర ప్రాంత దంత వైద్యులు కావలసిన అన్ని రకాల దంత అమరిక సెట్టుల్ని తయారు చేసేందుకు గుంటూరు నగరంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన యంత్ర పరికరాలతో అతి తక్కువ ఖర్చుతో అత్యంత నాణ్యమైన దంత సెట్ తయారు చేసి అందించేందుకు గుంటూరు బృందావన్ గార్డెన్స్ ఏడవ లైన్ నందు నూతనంగా డెంట్ లైట్ దంత సెట్లని తయారీ ల్యాబ్ను గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన యంత్ర పరికరాలతో దంత సమస్యలకి సంబంధించిన పూర్తి స్థాయి ల్యాబ్ ఏర్పాటు చేయడం శుభపరిణామమని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
తర్వాత మన న్యాచురల్ సైజ్ వస్తుంది. దీంట్లో నార్మల్ సిక్స్టీన్ ఎంఎం ఎయిటీన్ ఎంఎం విడ్త్లో ఉంటాయి. దీని నుంచి దానికి ట్రాన్స్ఫర్ చేస్తాం. రా మెటీరియల్ అంతా మనం నార్మల్ దీంట్లో ఇన్స్టాల్ చేస్తాం. దీంట్లో అది పక్కన దీని మీద మనం
తేన ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సమూహ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
సరే, కొంచెం కొంచెం తగ్గిపోయింది. వెళ్ళిన తర్వాత ఇది
ఓం ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
అటు మీరు కూడా అటు పక్క మీరు రండి సార్, అటు చూడండి.
డెంటలైట్ టీత్ మ్యానుఫ్యాక్చరింగ్ ల్యాబ్ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, ముఖ్యంగా డాక్టర్ అర్జున్ సారథి చవిడిశెట్టి, మనీష్ శెట్టి డాకా, మణికుమార్ చవిడిశెట్టి, ఏపీలోనే ఎక్కడ లేని విధంగా ఈరోజు మన రాజధాని ప్రాంతం గుంటూరులో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ల్యాబ్ని ఈరోజు ప్రారంభ ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా శుభపరిణామం. ఆధునిక జీవన శైలిలో ఈరోజు టీత్ ఇంపార్టెంట్ చాలా ఎక్కువగా మారింది. గతంలో ఆహారపు అలవాట్లకి ఇప్పుడు ఆహారపు అలవాట్లకి చాలా డిఫరెన్స్ ఉంది.
సో ఈరోజు సమాజంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా.
నమస్కారం అండి. ఈరోజు అర్జున్ గారికి, మనీష్ గారికి, అలాగే మణికుమార్ గారికి శుభాభినందనలు. Dentilight excellence in every detail అని ఒక అద్భుతమైన డెంటల్ ల్యాబ్ ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ రోజున్న లైఫ్ స్టైల్ కి నవ్వడానికి తప్ప నవ్వడానికి పనికిరాని పళ్ళతో మనందరం ఉన్నాము. అయితే దానికి ఒక సొల్యూషన్ గా జర్మన్ టెక్నాలజీని ఎక్కడా ఏపీలో కూడా ఎక్కడా లేనటువంటి జర్మన్ టెక్నాలజీ మెషినరీతో ఒక ల్యాబ్ ని గుంటూరు వెస్ట్ పరిధిలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. నిజంగా వాళ్ళకి ఒక వెరీ బిగ్ అప్రిసియేషన్ అండి. ప్రతి ప్రతి ఒక్కరికి అందుబాటులో కూడా ఇవి ఉంటున్నాయి అని చెప్తున్నారు. అంటే కాస్ట్ ఎఫెక్టివ్ గా కూడా ఉంటున్నాయి. సో అందరూ దీన్ని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అండ్ వెరీ గుడ్ టీమ్, మంచి డాక్టర్స్ ఉన్నారు. మీ పళ్ళకి వాళ్ళ భరోసాగా వాళ్ళు ఉన్నారు. కాబట్టి at at the same time ఈరోజు ఒక నవ్వడానికి మాత్రమే కాకుండా బ్యూటీ కాన్షియస్ కూడా చాలా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ రోజు రకరకాల విన్యాసాలు పళ్ళ మీద కూడా చేస్తూ ఉన్నారు. వాటికి కూడా వీళ్ళందరూ సపోర్ట్ చేస్తామని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఫ్యామిలీ అండ్ టీమ్ అందరికీ కూడా very big congratulations. And Yarapathineni
ఈరోజు మా ల్యాబ్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, మాధవి గారికి, యరపతినేని శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలండి. అండ్ ఇంకొకటి, వీళ్ళు బిజీ షెడ్యూల్లో మాకు పిలవగానే వచ్చినందుకు మరీ మరీ thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ ఈ ల్యాబ్ ఇప్పుడు స్టార్ట్ చేయబో చేసిన మెయిన్ రీజన్ ఏంటంటే అండి, మెయిన్ పేషెంట్స్ కి వెయిటింగ్ టైం తగ్గించడానికి, ఈ క్లినిక్స్ నుంచి వర్క్స్ మనకి ఇక్కడ అవైలబిలిటీలో లేకపోవడం వల్ల ఈ వర్క్స్ అన్ని నార్త్ వెళ్ళిపోవడం లేదా వేరే స్టేట్స్కి వెళ్ళిపోవడం, అక్కడి నుంచి రావడం, patients one week ten days అలా వెయిట్ చేయడం జరుగుతుంది. దాన్ని తీసుకొని మనం ఇక్కడ ల్యాబ్ పెడితే నెక్స్ట్ మనం పేషెంట్స్ కి త్వరగా ఇవ్వగలం అనే కాన్సెప్ట్ ఇక్కడ ల్యాబ్ స్టార్ట్ చేయడం జరిగింది. తీసుకున్న ఎక్విప్మెంట్ కూడా అంతా జర్మన్ మేడ్ టెక్నాలజీతో తీసుకున్నాము. రా మెటీరియల్ కూడా మొత్తం పర్చేస్ అంతా జర్మన్ నుంచే జరుగుతుంది. ఈ ప్రొడక్షన్ అంతా మొత్తం సర్టిఫైడ్ టెక్నీషియన్స్ తో అండర్ my guidance జరుగుతుంది. ఇక్కడ అంతా స్టెప్ బై స్టెప్ వెరిఫికేషన్ అంతా అంతా నీట్ గా స్టెప్ బై స్టెప్ ప్రతిదీ అప్డేట్ అవుతూ ఉంటుంది. డాక్టర్స్ కూడా ఇక్కడ ఏం జరుగుతుంది, ఎప్పుడు ఎప్పుడు వస్తుంది వర్క్, ఎప్పటి నుంచి వెళ్తుంది, అంత డైరెక్షన్ అంతా నీట్ గా స్టెప్ బై స్టెప్ అంతా తీసుకుంటాం. అంత గైడెన్స్ ఆఫ్ సర్టిఫైడ్ టెక్నీషియన్స్ ఉంటుంది.
దేనికి సంబంధించి ల్యాబ్ అండి ఇది?
ఇది టూత్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. అడ్వాన్స్డ్ మెటీరియల్.
జిర్కోని.
మానవుని అంతిమ యాత్రలో పార్థివ దేహానికి గౌరవప్రదంగా అంత్యక్రియలు నిర్వహించాలనుకుంటే వారికి నేటి ఆధునిక జీవన శైలికి అనుగుణంగా అత్యాధునిక సౌకర్యాలతో అతి సుందరమైన వైకుంఠధామాన్ని చుక్కపల్లి శంకర్రావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పేర్కొన్నారు. ఆదివారం చుక్కపల్లి శంకర్రావు చారిటబుల్ ట్రస్ట్ మరియు ఫోనెక్స్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గుంటూరు కొరిటపాడు గౌతమినగర్ నందు ఏర్పాటు చేసిన వైకుంఠధామం ఆరవ వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగిస్తూ గుంటూరు నగర ప్రజలు అంతిమ సంస్కారాలు నిర్వహించుకునేందుకు అత్యాధునిక సౌకర్యాలతో అత్యద్భుతమైన సుందర వనాన్ని తలపించే విధంగా స్నానపు గదులు, విశ్రాంతి భవనం, డైనింగ్ హాల్, అంతిమ సంస్కారాలు నిర్వహించుకునేందుకు అనువుగా అత్యంత విశాలమైన సుందరమైన ప్రాంగణం, ముఖ్యంగా ప్రత్యేక మొక్కలతో అలంకరించిన పార్కును తలపించే విధంగా వైకుంఠధామం ఏర్పాటు చేయడం జిల్లాలో ఇటువంటి వైకుంఠధామం మొదటిసారి చూడటం జరిగిందని గల్లా మాధవి తెలిపారు.
రెండు తర్వాత తీసుకోవాలి ఫోటో ముందు రానిండి లోపలికి. సో ఇవన్నీ పైన అంతా యుఎస్ మోడల్లో చేసింది.
ఇది రాయదుర్గం.
అదే బ్రదర్
రమేష్ గారు బ్రదర్.
నేను అడగగానే మాధవ్ గారు తప్పకుండా వస్తాను. Fund your town, fund your city, develop your city. ఆ స్కీమ్ కింద మేము మున్సిపల్ కార్పొరేషన్ ఆ రోజు కమిషనరు మన అనురాధ గారిని మేము అప్లికేషన్ పెట్టగా అనురాధ గారు కలెక్టర్ గారు ఇద్దరు కలిసి రెడ్డిపాలెం అడాప్ట్ చేసుకుంటున్నారు. రెడ్డిపాలెం కాదు, మేము కొన్ని సంవత్సరాలు రెడ్డిపాడు తర్వాత విజయనగరం షిఫ్ట్ అయ్యాము. మా రెడ్డిపాడు ఇస్తే మేము డెవలప్ చేస్తామనగానే రెండు వేల పదిహేడు సెప్టెంబర్లో మాకు దీన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో దీన్ని హ్యాండ్ ఓవర్ చేసిన సమయంలో అయ్యి ఈ ఉన్న ఐదు ఎకరాల స్థలాన్ని
ఇట్లాగే కొండగా కూడా కాదు.
పిల్లలు మాకు బాగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా సపోర్ట్.
చుక్కపల్లి రమేష్ గారికి, అలాగే వారి బృందాన్ని మొత్తానికి కూడా ఆయనకు సహాయ సహకారాలు అందించిన కొమ్మినేని బ్రదర్స్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారికి ఆరవ వార్షికోత్సవ అభినందనలు. వైకుంఠ ధామం అని నిజంగా ఒక వైకుంఠంలోకి వచ్చిన ఫీల్ ని చుక్కపల్లి రమేష్ గారు ఈరోజు ఇచ్చారు. ఒక శ్మశాన వాటికలోకి వచ్చిన అనుభూతి అయితే కలగలేదు, వైకుంఠంలోకి వచ్చినట్టుగానే ఉంది. మనిషి జీవితంలో ఎన్ని రకాల యాక్టివిటీస్ లో వాళ్ళు భాగస్థులైనా కూడా వారి జీవితంలో ఇది ఇది మాత్రమే నిజం.
సరిపోతుంది.
ప్రతి ఒక్క మనిషి చివరికి రావాల్సింది ఇక్కడికే. ఈ యొక్క నిజాన్ని ఇంత సుందరీకరంగా అద్భుతంగా మలిచిన చుక్కపల్లి రమేష్ గారికి నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అది గుంటూరు సిటీ, గుంటూరు కొరటిపాడులో ఉండడం నిజంగా ఆనందదాయకం. ఇది నేను నేను ఇంటర్ చదువుకుంటున్నప్పుడు రాయదుర్గం హైదరాబాద్ లో సేమ్ ఇదే చూశాను నేను. అప్పుడు అనుకున్నాను, నిజంగా ఇలాగా కదా మారాలి, శ్మశానాలంటే ఇలా కదా ఉండాలి, ఒక గౌరవప్రదమైన మరణాన్ని ప్రతి ఒక్కరూ అందుకోవాలి, వారి వారి కోసం వస్తున్న బంధువర్గానికి కూడా ఒక సౌకర్యవంతమైన స్థలం ఉండాలి, దాని అదే విధంగా చక్కగా మలిచారు అనే ఒక భావన కలిగింది. అది మన గుంటూరులో ఉండడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక కొరటిపాడులోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో ఎక్కడ శ్మశానం ఉన్నా కూడా ఇదే రీతిగా దాన్ని మలిచే ప్రయత్నం మిగతా వారు లేదంటే సార్ వాళ్ళు కూడా ఇంకొంచెం సహృదయంతో చేస్తే గవర్నమెంట్ నుంచి కూడా దానికి సహాయ సేవలు మనం చూస్తాము. నా దృష్టిలో మాత్రం ఒక మనిషి జీవితంలో ఇది పరమ ఉత్కృష్టమైన సేవగా నేను భావిస్తూ ఉన్నాను. ఇలాంటి ఒక సేవా కార్యక్రమాన్ని చుక్కపల్లి గారు స్టార్ట్ చేశారు, కొనసాగిస్తున్నారు. మీరు నిజంగా చాలా మందికి ఆదర్శప్రాయులు సార్. మేమందరం కూడా మీ వాటిలో ఖచ్చితంగా నడుస్తాము. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, ఇక్కడ నేను ఈరోజు మీ యొక్క వార్షికోత్సవంలో పాల్పంచుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి.
వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు అన్యాయమని, ఇది కేవలం దళితుల పట్ల వివక్షత చూపేందుకు కుట్రపూరిత చర్యలకి బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, ఇటువంటి వాటిని అందరూ ఐక్యతతో కలిసి పోరాటం చేయాలని, కలిసికట్టుగా ముందుకు రావాలని దక్షిణ భారత joint action committee chairman Gali Vinod Kumar తెలిపారు. ఆదివారం గుంటూరు కృషి భవన్లో ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం సమతా సైనిక్ సేవాదళ ఆధ్వర్యంలో వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు న్యాయమా అని దానిపై రాష్ట్ర స్థాయి న్యాయ సదస్సు జరిగింది.
ఐపీఎస్ స్ట్రీట్ అడుగుతారు ఎక్కడైనా. పెరిగిన రెండు ఇరవై రెండు శాతం జనాభా పెరిగితే ఎస్సీ ఎస్టీలని జనాభా ప్రకారంగా రిజర్వేషన్లు పెంచకుండా వర్గీకరణ పేరుతో ఎక్కడ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఈ చట్టం రావాలి.
ఇప్పటిదాకా అడ్డుకున్న మానవ మహాశయ కొట్లాడుకుంటాం. రాజకీయ అధికారం పోయి సంపద మాకు కావాలి. ప్రవీణ్ కూడా ఎందుకంటే ఆయనకు వాళ్ళ తల్లిదండ్రులు పుట్టింది మైగ్రేట్ అయిపోయి వచ్చారు కర్నూలు నుండి. మా తెలంగాణ భాషలో ఉద్యోగాలు వచ్చాయి కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు అడిగే వచ్చిన తర్వాత ప్రవీణ్ కుమార్ అని పుట్టిండు. దాన్ని తీసుకోండి, ఆంధ్రలో ఉన్న సమస్య ఈదుమూడిలో పుట్టిందా వర్గీకరణ, లేదంటే తెలంగాణలో పుట్టిందా? అవునా? వర్గీకరణ పోరాటం మా తెలంగాణలో పుట్టిందా, మీ ఆంధ్రలో పుట్టిందా? ఆంధ్రనే కదా. సమస్య ఎక్కడ ఉన్నది? ఇక్కడే కదా. అవునా కదా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అవకాశాలు మాలోకి ఎక్కువ ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏం చేసింది? మా దగ్గరికి ఇచ్చింది ఎక్కువ. ఎందుకు కోట పెట్టారు మనకు? అరే మా భారత దొక్కపోతారు. అరే ఎవరిచ్చిందా? కాంగ్రెస్ వాడు. కాంగ్రెస్ వాడు ఎవరి పార్టీ అది? తెలుగుదేశం ఎవరి పార్టీ అది? మీ పార్టీ మాదిగల పార్టీ, ఇది మానవ పార్టీ. ఎవడో ఇచ్చేసి కుక్క కుక్కకు బుక్కాశలాగా పదవులు అనుభవించుకున్నవాడు ఎవడైనా కాంగ్రెస్ ఎంపీ అయిన వాడు, మంత్రి అయిన వాడు మన గురించి మాట్లాడుతున్నా? తెలుగుదేశంలో ఉన్నవాడు మన గురించి మాట్లాడుతున్నా? మాట్లాడి నేను మాట్లాడి చెప్పండి. ఇప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వమే ఉంది. ఎవరైనా దమ్ము వాడు కూడా చాలా చెప్తున్నా, మానైనా మాదిగైనా ఒప్పుకోమైనా ఒక దమ్మున్న ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి మీ తెలుగుదేశంలో ఉన్నాడా? మా కాదు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నా. అలాగే చివరికి ట్రైబల్స్ చర్చికి పోతే కూడా వాళ్ళకు ట్రైబల్ రిజర్వేషన్ ఉంటుంది. ఈ దళితులు ఈ దేశంలో ఏం పాపం చేసిందని చర్చికి పోతే వాడు క్రైస్తవులు అని చెప్పుకోవద్దు. ఏం పాపం చేసిన దళితులు? ఈ వచ్చిన వాళ్ళంతా ఎక్కువ శాతం ఎనభై శాతం క్రైస్తవులు కాదా? అవునా కాదా? హండ్రెడ్ పర్సెంట్ అవును. మరి అట్లాంటి పరిస్థితులలో ఆయన బుద్ధిస్టుగా చెప్పుకున్నప్పుడు నేను క్రైస్తవులకు ఎందుకు చెప్పుకోవద్దు? నువ్వు హిందువుగా ఎందుకు చెప్పుకోవద్దు? ఏ మతంలో ఉన్నవాడైనా ఆ మతాన్ని ఎందుకు చెప్పుకునే స్వేచ్ఛ ఈ దేశంలో లేదు. వా మిగతా కులాలకు ఉన్నప్పుడు మనకెందుకు లేదు ఈ దేశంలో? గవాయ్ గారు ఎందుకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఈ అంశాలను పరిశీలించట్లేదు, మాట్లాడట్లేదు? కాబట్టి మిత్రులారా, మీకు బ్రిటిష్ ఎడ్యుకేషన్ ఉన్న కారణంగా, క్రిస్టియన్ మిషనరీస్ ఉన్న కారణంగా, ఇంగ్లీష్ మీడియం మీకు ఉన్న కారణంగా మీకు చదువు అందుబాటులోకి వచ్చింది. ఇక్కడ మాలైనా మాది.
తాడేపల్లి పట్టణం అధ్యక్షులు తంకసాల ఈశ్వర్ నాయుడు యేసుబాబు ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ వర్ధంతిని తాడేపల్లి పట్టణంలోని ప్రధాన కార్యదర్శి శివరామకృష్ణ నెట్ సెంటర్ దగ్గర ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు ఈశ్వర్ నాయుడు సుభాష్ చంద్రబోస్ భారతదేశ స్వాతంత్ర్యం కోసం తన ప్రాణాలను లెక్క చేయకుండా జర్మనీ, యూరోప్ దేశాలతో కలిసి మన దేశంలో ఉన్న బ్రిటిష్ వారిపై పోరాటం కోసం ఆజాద్ హింద్ ఫౌజ్ అని ఒక సైన్యాన్ని నడిపించారని తెలియజేశారు. స్వతంత్ర సమరంలో పద్దెనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఐదులో వీరమరణం పొందారు. దేశ స్వాతంత్రం శాంతియుతంగా రాదని ధైర్యంగా అందరూ ఎదురు తిరిగి పోరాడాలని చెప్పి ప్రజలని సైన్యంలో చేర్పించి ఆ సైన్యంతో బ్రిటిష్ వారిపై పోరాటం చేసిన మహోన్నతమైన వ్యక్తి. బ్రిటిష్ వారు కూడా ఇక భారతీయులకు స్వాతంత్రం ఇవ్వటమే మంచిది అనే అభిప్రాయానికి వచ్చేటట్లు చేసిన విప్లవ జ్యోతి అని వివరించారు. కార్యక్రమంలో తాడేపల్లి పట్టణ ప్రధాన కార్యదర్శి వల్లూరు శివరామకృష్ణ, కోశాధికారి వల్లాభాపురం గిరి, యువమోర్చా అధ్యక్షులు బత్తుల ఆంజనేయులు, ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి తుమ్మా శ్రీనివాసు, పట్టణ కార్యదర్శులు కోడూరు మోహన్ రావు, అందే వెంకటేశ్వరరావు, శ్రీనివాసు, భిక్షపతి పాల్గొన్నారు.
భారత్ మాతా की జై, భారత్ మాతా की జై, భారత్ మాతా की జై.
జోహార్ సుభాష్ చంద్రబోస్ గారు, జోహార్ సుభాష్ చంద్రబోస్ గారు,
జోహార్ జోహార్
జోహార్ సుభాష్ చంద్రబోస్ గారు, జోహార్ సుభాష్ చంద్రబోస్ కి జోహార్ సుభాష్ చంద్రబోస్ కి
జోహార్ జోహార్ జోహార్. దారి అవసరంలా, అదే అదే
జోహార్ సుభాష్ చంద్రబోస్ గారు, జోహార్ సుభాష్ చంద్రబోస్ గారు, జోహార్ సుభాష్ చంద్రబోస్,
జోహార్ జోహార్ జోహార్
జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్,
జోహార్ జోహార్ జోహార్
జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్,
జోహార్ జోహార్ జోహార్
జోహార్ సుభాష్ చంద్రబోస్.
జోహార్ మాతా की జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్. అమర రహే అమర రహే సుభాష్ చంద్రబోస్, అమర రహే అమర రహే సుభాష్ చంద్రబోస్, అమర రహే అమర రహే సుభాష్ చంద్రబోస్.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
జై శ్రీరామ్. ఈరోజు రియల్ హీరో, భారతదేశానికి ఎవరు రియల్ హీరో అనే ఒక నినాదంతో కనుక చూసుకున్నట్టయితే సుభాష్ చంద్రబోస్ రియల్ హీరోగా బ్రిటిష్ వాళ్ళ మధ్యన మన భారతీయులు నలిగిపోతున్న అనేకమైన ఇబ్బందులను చూసి చలించి శాంతి మార్గంలో మనకు స్వాతంత్రం రాదు, విప్లవం ద్వారాగానే స్వాతంత్రం వస్తుందని ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక సంస్థను స్థాపించి సైన్యాన్ని బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే మన మీద ఇదో ఘోరాతి ఘోరమైన హింసతో పాల్గొంటున్నారో దాన్ని తిప్పికొట్టాలంటే ఒక సైన్యంగా ఏర్పడి మనం కూడా అదే విధంగా వెళ్తే కానీ స్వాతంత్రం రాదు అనే ఒక నినాదంతో ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి ఒక మిలిటరీ వ్యవస్థలాగా ప్రతి ఒక్కళ్ళలో దేశ భావాలు, జాతీయ భావాలు నింపి వాళ్ళతో స్వాతంత్ర ఉద్యమం సాధించగలుగుతాం, స్వతంత్ర పోరాటం ఈ విధంగా చేస్తే కానీ మనకు స్వాతంత్రం రాదు అనే ఒక నినాదంతో సాగిన మహోన్నత వ్యక్తి ఆయన. ఆయన్ని ఆగస్టు పద్దెనిమిది.
Calcutta R G Kar medical college and హాస్పిటల్లో మెడికల్ విద్యార్థిపై జరిగిన లైంగిక దాడి మరియు హత్యను తీవ్రంగా ఖండిస్తూ ఆమెకు జరిగిన అన్యాయానికి తక్షణమే నిందితుల్ని శిక్షించాలని కోరుతూ మన భారతదేశంలో స్త్రీలు అనేక సందర్భాలలో ఇటువంటి దారుణానికి గురవుతున్నారని, ఈ నేపథ్యంలో వారికి ప్రత్యేక రక్షణ కల్పించాలంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు మరియు విద్యార్థులు ఆదివారం సాయంత్రం క్యాండిల్ ర్యాలీ మరియు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కార్యక్రమంలో సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్, గుంటూరు జిల్లా కోఆర్డినేటర్ కాగితాల స్వాతి గౌడ్, రాష్ట్ర యువజన కార్యదర్శి కొల్లూరు హనుమంతరావు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గత రెండు రోజుల క్రితం కలకత్తాలో జరిగిన మెడికో విద్యార్థినిపై జరిగిన అత్యాచారాన్ని చాలా తీవ్రంగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఖండిస్తుంది. మరి మానవత్వం అనేది నశించిపోతుంది. మృగాల్లాగా బ్రతుకుతున్న ఈ ఈ సమాజంలో మరి మనం శత్రు దేశాల మీదకి వెళ్ళి ఎన్నో యుద్ధాలు చేస్తున్నాం, కానీ మనలోనే సైకోలని ముందు అరికట్టి సమాజాన్ని బాగు చేసి ఆ తర్వాత మిగతా సమస్యల మీద కూడా వెళ్ళాలి. మరి కరోనా లాంటి దారుణమైన పరిస్థితుల్లో ప్రజలు ఇంట్లో నుంచి బయటికి రాని పరిస్థితుల్లో డాక్టర్స్ వారి సొంత బిడ్డల వలె ప్రతి ఒక్కరిని వారు వారి ప్రాణానికి తెగించి వారి పిల్లల్ని కుటుంబాన్ని వదిలి ఎంత సేవ చేశారనేది మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అలాంటిది ఒక ట్రైనీ డాక్టర్ని ఎంత క్రూరంగా చేశారంటే మా మాటల్లో కూడా రావట్లేదు. ఇలాంటి వారిని కఠినంగా కండ కండలు చీల్చి మరో వ్యక్తి తప్పు చేయడానికి భయపడే విధంగా శిక్ష పడాలి. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా మరి ఈ మధ్య మన బహిర్ బహిర్గ భూమికి వెళ్ళిన ఆడబిడ్డని
మెడికల్ చదివే మెడికల్లో పీజీ చదివే విద్యార్థిని అతి దారుణంగా రేప్ చేసి ముక్కలు ముక్కలుగా నలిపేసి పక్కన పెట్టిన సంఘటన మనం వెలుగులోకి వచ్చి చూసాము. అయ్యా నరేంద్ర మోడీ గారు, ఒకటే అడుగుతున్నాము, బేటీ పడావో బేటీ బచావో అని ఎన్నో పథకాలు పెడుతున్నారు. అన్ని పథకాలు మాకు బానే ఉన్నాయి, కానీ మా మహిళలకు రక్షణ ఎక్కడ? మీరు చేసే చట్టాల్లో ఏదైతే ఇలాంటి వదంతులు వస్తాయో వెంటనే స్పీడీ జస్టిస్ మీరు అమల్లోకి తీసుకొచ్చి న్యాయ నిర్ధారణ జర చేసి వెంటనే ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించి స్పీడ్ గా ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని కనుక ఉరి తీయడం కానీ, లేదా ఇంకొకరికి ఇలాంటి ఆలోచన రావాలంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా మీరు శిక్షలు అమలు చేయగలిగితే మేము స్వేచ్ఛగా పనులు చేసుకోగలుగుతాం. ఈ రోజుల్లో మగవాళ్ళతో పాటు సమానంగా బయటకు వచ్చి చిన్న చిన్న కూలీ పనుల దగ్గర నుంచి వైద్యులు ఏంటి, ఇంజనీర్లు ఏంటి, పోలీసులు ఏంటి, ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు బయటకు వచ్చి పని చేస్తేనే గడవని పరిస్థితి మన మన దేశంలో ఉంది. ఇలాంటి దేశంలో మేము బతుకుతున్నప్పుడు మేము భయం భయంగా రాత్రి పదకొండు అయితే ఇంటికి వెళ్తానికి ఇప్పటికీ భయంగానే అనిపిస్తుంది. ఇలాంటి దేశంలో మేము బతుకుతున్నందుకు మా కోసం మీరు కొత్త చట్టాలు అమలు